అసలు ఈ సాంగ్స్ పాడాలంటే నీదంతా ఇప్పుడు నువ్వు చెప్పిన ప్లాటర్ ఏమైతుందో ఆ సాఫ్ట్వేర్ అన్నావు, చాలా కష్టాల నుంచి అమ్మ ఎన్నో ఇబ్బందులు పడుతూ జీవనం గడుపుతూ మన మనల్ని పెంచిరని చెప్పేసి చెప్పడం జరిగింది.
అన్న. అవును. అవునన్న. అవును.
అలాంటి తరుణం నుంచి ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ కావడం గొప్ప విషయం, సూపర్ నిజంగా.
Thank you అన్న.
కానీ ఆ జాబ్ వచ్చినప్పటికీ ఆ సాఫ్ట్వేర్ అనేది ఒక లెవెల్.
అవును.
సో మళ్ళీ అక్కడి నుంచి ఈ పాటలు పాడాలి, ఇలాంటి యాక్టివిటీస్లోకి రావాలి, సోషల్ మీడియా యాక్టివిటీస్ రావాలనే ఆలోచన ఎందుకు వచ్చింది?
అయితే నాన్న చిన్నప్పుడు పాడేదన్న.
ఆహా, డాడీకి ఉంది.
నాన్న చిన్నప్పుడు డాడీకి ఉంది, కాకపోతే మరీ ప్రొఫెషనల్ కాదు.
ఓకే.
నార్మల్గా ఎటన్నా మనం బయటికి పోయినప్పుడు అట్లా పాడేది. ఇక నాన్న నుంచి బాబా బాగా పాడేది. ఇప్పుడు బాబా సాంస్కృతిక సారథిలో చేస్తాడు, ఉండ్రాతి భాస్కర్ కామరెడ్డిపల్లి అని.
ఆహాహా.
అయినా నా ఇన్స్పిరేషన్ ఇక. అంటే మా బావలాగా నేను పాడగలుగుతానా, పది మంది ముంగట స్టేజ్ స్టేజ్ ఎక్కి మాట్లాడగలుగుతానా, ఆయనను చూసి చిన్నప్పటి నుంచి చిన్న చిన్నగా ఆయనను చూసి ఎట్లా పాడాలి ఏంది.
ఏం పేరు మీ బావ పేరు?
భాస్కర్ ఉండ్రాతి కామరెడ్డిపల్లి.
భాస్కర్ అన్న, మీ బామ్మరిది మిమ్మల్ని చూస్తూ మిమ్మల్ని ఇంప్రెస్ అవుతూ సాంగ్స్లోకి రావడం జరిగింది. అంటే సాఫ్ట్వేర్ వైపు నుంచి సింగర్గా మార్చారు, మీరే ఆ క్రెడిట్ అంతా మీకే. సో అయితే భరత్, మొదటిసారిగా మీ బావను చూసి పాడాలి సాంగ్స్ అనే ఆలోచన కలిగిన సందర్భం ఇది?
నార్మల్గా ఊర్లో అనుకుంటారు కదా అన్న, ఏ పలానా ఉండ్రాతి భాస్కర్ అంటే మంచి సింగరు, ఆయనకు మంచి పేరున్నది, ఆ సరౌండింగ్స్ ఉన్న విలేజెస్లో మొత్తం ఆయన పేరంటే ప్రతి ఒక్కరు గుర్తుపడతారు.
అవును,
హోల్ మన పరకాల మండలం అయినా వరంగల్ డిస్టిక్లో అయినా.
ఓకే.
ఇక మనం మనం కూడా పాడితే మనల్ని కూడా గుర్తిస్తారు కదా.
ఆహా,
ఒక పది మంది ఎక్కడికైనా పోతే అరే భరత్ ఈ పాట పాడి మంచి నేమ్ వస్తుంది కదా.
అవును.
ప్లస్ ఆయన
ఈ సాఫ్ట్వేర్ అంటే ఇక ఒక లోపల తొలి లేసినట్టు ఉంటుంది.
లోపల ఉంటే మన టాలెంట్ అనేది బయటికి రాదు కదా అన్న. ఇంత పాట పాడదాం, ఇంత రాస్తాం, మనం ఒక పది మందికి తెలియాలి కదా అన్న ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ సాంగ్స్ పాడుతూ ఉన్నా అన్న.
అవును, Super, very good, మంచి ఆలోచన.
Thank you thank you అన్న.
అయితే మీ భావం చూసి ఫస్ట్ పాడిన పాట మాకోసం.
ఫస్ట్ అంటే నేను ఆయనను చూసి ఇన్స్పిరేషన్ అయ్యి ఇట్లా పాడాలని అనుకున్న పాట నాన్న పాట అన్న.
ఓకే.
నాన్న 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 నీ మనసెంత మంచిదే నాన్న, నాన్న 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 నీ ప్రేమ ఎంత గొప్పదే నాన్న, నాన్న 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 నీ మనసెంత మంచిదే నాన్న, నాన్న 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 నీ ప్రేమ ఎంత గొప్పదే నాన్న. నేను అమ్మ కడుపులో ఉన్నప్పుడు అమ్మ మనసు కష్టపెట్టలేదట, నేను భూమి మీద పడ్డ వేలప్పుడు బాధలన్నీ మరసిపోయినావట, ముద్దు పెట్టుకొని గుండె కద్దుకుంటావు ముద్దు పెట్టుకొని గుండె కద్దుకుంటావు, బారసాల చేసి గౌరంగా చూసుకుంటావు. నాన్న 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 నీ మనసెంత మంచిదే నాన్న, నాన్న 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 నీ ప్రేమ ఎంత గొప్పదే నాన్న. ఆ ఓ ఓ ఒకడు పాడుకున్నాను ఆయన చూసి.
చాలా బాగా పాడినావు భరత్, సూపర్.
ఇక
ఎప్పుడన్నా మీ బావ ముందర కానీ అమ్మ ముందర కానీ ఎప్పుడన్నా పాడిన?
మామూలుగా పాడుతూ ఉంటాను అన్న. కాకపోతే ఇక ఆయన కొంచెం సీనియర్ కదా, భయం వేస్తూ ఉంటుంది అన్నాడు. అమ్మ పాట పాడితే ఏం కరెక్షన్ చేస్తాడో, ఇలా ఏది ఇట్లా వాడాలి అట్లా కొంచెం అట్లా చెప్తా ఉంటే కొంచెం ఎట్లా అనిపిస్తుంది.
అవును,
కానీ ఆయన చెప్పే మాటలు ప్రతి ఒక్కటి తీసుకుంటా, ఎట్లా పాడాలి ఏం కదా అని ఆయన దగ్గర నుంచి నేర్చుకుంటాను.
ఎక్కువ సార్లు అమ్మ ముందు పాడిన పాట?
ఇప్పుడు నాన్న పాట పాడితే మాత్రం నార్మల్గా లిటరల్లీ ఏడ్చ ఏడుతుంది అన్న. నార్మల్గా అమ్మ ముంగట ఏందన్న మన ఒక మన గోరెడ్డి ఎంకన్న సాంగ్ పాడతా, కంచెరేగి తీపి వాళ్ళన్న సాంగ్, అదొకటి
అవునవును, ఓ చాలా ఫేమస్ అది. ఓకే, ఒక్కసారి మాకోసం.
అది పాడతా అన్న. కంచెరేగి తీపి ఓలే లచ్చుమమ్మో నీ కంఠమెంత మధురమేవో లచ్చుమమ్మ, కంచెరేగి తీపి ఓలే లచ్చుమమ్మో నీ కంట ఎంత మధురమేవో లచ్చుమమ్మ. పాలేరు అలల మీద పండు వెన్నెల రాలినట్టు, ఊరే ఊట సెలిమెలోన తేట నీరు లొలికినట్టు, వెండి వెన్నెల సొగసు నీదే లచ్చుమమ్మో, నీది ఎంత చక్కని రూపమేవో వనమ్మ, కంచెరేగి తీపి ఓలే లచ్చుమమ్మో నీ కంఠమింత మధురమేవో లచ్చుమమ్మ. అమ్మ పేరు వనమ్మ అన్న. ఇట్లా వాడుతుంటే ఇక సంతోషపడుతుంది, ఇక ఇట్లా వాడుతుంటే సంతోషపడుతుంది.
అవునవును, అందుకనే యాడ్ చేసిన వాళ్ళ. ఓకే, సూపర్. అంటే ఆ లక్ష్మమ్మ ప్లేస్లో అమ్మ పేరు యాడ్ చేసిన.
ఇక అమ్మ పేరు పెడతా, ఆమె కోపంలో ఉన్నప్పుడు అని ఇక నేను ఇదే పాట పాడతా అన్నట్టు.
ఓకే ఓకే.
నార్మల్గా మనం బయట ఏదన్నా అరే వీడు చెప్పిన పని చేయకుండా ఇంటికి వచ్చాడు కోపం పైన ఉంటుంది, ఇక గిన్నెలు ఇస్తే అది ఇది ఎత్తేస్తూ ఉంటుంది అన్నట్టు. అప్పుడు ఇట్లా పాట పాడితే సంతోషపడుతుంది అన్న.
ఎవరెవరు ఉంటారు ఇంట్లో?
అన్న నేను అమ్మ అక్క మ్యారీడ్, కోడలు బావ, బావ డ్రైవింగ్ చేస్తాడు, వాళ్ళు ఓకే.
ఓకే, అన్నయ్య మ్యారేజ్ అయిందా?
అన్నయ్య మ్యారేజ్ అయింది, ఇప్పుడైతే డైవర్స్ అయిపోయింది అన్న ప్రస్తుతానికి. ఇప్పుడు మళ్ళీ ఆయనకి పెళ్లి పైన ఇంట్రెస్ట్ పోయింది ఇక కంప్లీట్గా. ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత డైవర్స్ అయింది కదా.
ఎందుకు భరత్, నిజంగా ఇప్పుడున్న సొసైటీలో చాలా వరకు మనం చూస్తున్నాం, ఏ వార్తలలో కావచ్చు, పేపర్లలో కావచ్చు, ఎక్కువ ఇవే కమ్యూనికేషన్ గ్యాప్స్.
ఇక అన్న అన్న అన్న
అంటే భార్య భర్తల మధ్యలో వివాదాలు, కమ్యూనికేషన్ కరెక్ట్ లేకపోవటం, విడిపోవటాలు, గొడవలు రావటం, చిన్న చిన్న వాటికి మిస్అండర్స్టాండింగ్ చేసుకోవటం, చాలా ఇవే వస్తున్నాయి.
అవునన్న అవునన్న. ఇక ఎట్లా అంటే ఈ ప్రేమ అనేది డబ్బు రూపంలో కనబడుతుంది అన్న. డబ్బుకు ఇచ్చిన విలువ ప్రేమకు లేదు ఈ రోజులలో.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని సంవత్సరాలు లవ్ చేసుకున్న తర్వాత ఆయన సెట్ అవుతాడు అన్న గ్యాప్లో ఆయన జాబు లేకపోతే ఇంకేదన్నా పోయిన తర్వాత కొన్ని రోజులు వేరే జాబ్ ప్రిపేర్ అయ్యే మూమెంట్లో కూడా అమ్మాయిలు అర్థం చేసుకోకుండా వదిలిపోయిన రోజులు ఉన్నాయి.
అవును.
ఇప్పుడు అంటే నాన్న
ఇప్పుడు మీ అన్నయ్య కూడా లవ్ మ్యారేజేనా?
లేదన్న, అరేంజ్
ఓకే. బేసిక్గా విషయాలు చెప్తున్నావా? ఓకే,
మనది మనది ఉన్నది అన్న.
రైట్. నువ్వు నువ్వు లవ్ చేసినావు నాన్న?
చేసిన
నేను ఎంతవరకు వచ్చింది?
ఇప్పుడైతే లేదన్న. Six years love, one year అయిపోయింది బ్రేకప్ అయ్యి.
ఓకే, ఎందుకు అట్లా? ఏం జరిగింది, ఏం చేస్తారు?
వెనకట్ల అంటే ఇంక నేను నార్మల్గా కోపంలో ఒక మాట అంటే ఆమె తీసుకోలేకపోయింది. అంటే నాదే తప్పన్న కొంతవరకు కూడా ఆమె పేషెన్స్గా చూసింది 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 సరే నేను జాబ్ చేయకుండా జాబ్ చేసే వాళ్ళని ఒక మాట అంటే ఎవరైనా తీసుకోలేరు కదా అన్న.
ఓకే. అవును.
ఇప్పుడున్న సరే వాళ్ళ చుట్టూ ఉన్న సిచ్యువేషన్స్ కూడా అట్లా, అరే ఆయన జాబ్ చేస్తాడు ఏం చేస్తాడు, నువ్వు ఒక మాట అంటే ఎట్లా పడతావు, మరి నేను ఒక మాట అందుకు అన్నందుకు పోయిందా లేకపోతే సరౌండింగ్స్ వాళ్ళు ఎంకరేజ్ చేసినందుకు పోయిందా తెలియదు, కానీ మొత్తానికైతే తప్పు నా వైపే ఉన్నదని నేను అనుకుంటానన్న.
ఓకే
ఇప్పటికి కూడా ఈ కెమెరా సాక్షి ఆమెకు నేను క్షమాపణ చెప్పాలనుకుంటున్నా.
ఓకే.
ఎందుకంటే ఆమె కొంతవరకు బాధ పెట్టినన్న, బాధ పెట్టిన
అంటే మీరు అంటే విడిపోయి వన్ ఇయర్ అవుతుంది అంటారు కదా బ్రేకప్ అయ్యి, మరి తను దూరమైనందుకు నువ్వు ఇప్పుడు ఒక సింగర్గా ఏదైనా రాసుకున్న పాట,
అన్న అన్న రాసుకున్నాను. రెండు పాట రెండు పాటలు రాసుకున్నాను. రెండు పాటలు ఆల్మోస్ట్ నా ఫ్రెండ్స్ సరౌండింగ్స్ అయినా కానీ ఎవరైనా విన్నా కూడా వాళ్ళ నోట్లోనే ఉంటుంది పాట.
ఆమెకు డెడికేట్ చేస్తూ రాసిన పాట ఒకటి మాకోసం.
ఒక రెండు పాటలు మీకోసం అన్న. నా మనసులోని మాట నీకెలా చెప్పనమ్మా, నీ మనసులోని బాధ నా మాటే వినదులేమా, నా మనసులోని మాట నీకెలా చెప్పనమ్మా, నీ మనసులోని బాధ నా మాటే వినదులేమా, కలసిన రోజులు కలయేననుకోనమ్మా, కమ్మని నీ మాటలు కడతీరని ఏనమ్మా, నా గుండె మీద ఒట్టు నీ గుడే గడతనమ్మా, నా మనసులోని మాట నీకెలా చెప్పనమ్మా, నీ మనసులోని బాధ నా మాటే వినదులేమా. ప్రేమించినప్పుడు ఏదో టైంపాస్ అనుకుంటే అది వేరే ఉంటుంది అన్న.
అవును,
వన్స్ ఒక్కసారి అయితే వీళ్ళు మనం లవ్ చేసినాం, వీళ్ళు మన వాళ్ళు అన్నప్పుడే ఆ ప్రేమ అనేది బలంగా ఉంటుంది.
ఎస్,
ఎదుటి వాళ్ళు అనేది కరెక్ట్ ఉన్నా లేకపోయినా అది ఎన్ని సంవత్సరాలకైనా ఎప్పటి వరకైనా అది బలంగానే ఉంటుంది అన్న.
ఓకే.
అందుకే ఒకటి నేను పొద్దున్నే నార్మల్గా పొద్దున్నే లేసుడితోటే వాళ్ళే గుర్తుకొస్తారు.
ఇప్పుడు
కం అది మనం నార్మల్గా ఎప్పుడు ఏ
ఎందుకంటే అప్పుడు మేము పొద్దున్నే లేపేది వాళ్ళే కదా,
మళ్ళీ వాళ్ళే కాదా.
గుడ్ మార్నింగ్ అని.
అందుకే దీనిపైన కూడా రెంజర్ల రాసిన మంచి పాట రాసింది అన్న.
కాదు, ఈ అమ్మాయి కోసం నువ్వు రాసుకున్న ఇంకో పాట ఉంది చూడు, అది కావాలి.
అన్న నీ జ్ఞాపకాలు నన్ను కత్తులతో పొడుస్తుంటే ఒక్కొక్క రక్తపు బొట్టు నిన్నే కావాలంటుందే, మరలా నన్ను మన్నించమంటుందే, ఒట్టే నిన్ను వీడను నా చితిమంటారేదాకా కళ్ళలో కన్నీరే ఆగదు, కంటి పాపను నువ్వేడని వెతికెను, కన్నా కలిసుందామమ్మ మనము, మరలా సాగిద్దామమ్మ జీవితము, నువ్వే నా ప్రాణము నువ్వు లేక శూన్యము, గడపిన ఈ కాలము గడియారంలో ముళ్ళులా గుండెల్లో గుచ్చుతున్నదే, నిన్నే గుర్తు చేస్తుందే, ఒట్టే నేను వీడను నా చితిమంటారేదాకా.
అయితే భరత్, ఈ రెండు సాంగ్స్ రికార్డింగ్ చేసినావా?
అన్న చేయలే కాలే అన్న. ఇంకా ఇప్పుడు నా మనసులోన మాట మ్యూజిక్ అవుతుంది, అది ఒక రెండు చరణాలు ఇక ఇప్పుడు పోయిన తర్వాత రాయాలన్న.
చేయలేదా? ఎందుకు పెండింగ్ పెట్టింది? ఓకే. ఎక్కువ ఏ పాటల మీద ఇంట్రెస్ట్ చూపిస్తావు భరత్?
ఎక్కువ అంటే నేను లవ్ ఫెయిల్యూర్ సాంగ్స్ పాడతాను.
అందుకు లవ్ ఫీల్ అయినావా?
అట్లని కాదు, ఇక మన వాయిస్కి అట్లా బాగా అది బాగా సూటబుల్గా ఉంటాయి అన్న.
నీ కట్అవుట్ చూస్తేనేమో ఒక గర్జించే సింహం లాగా అట్లుంది.
అన్న
నువ్వు వాడే పాటలన్నీ హృదయాలను కదిలిస్తున్నట్టుగా ఉన్నాయి. ఆ Voice కూడా అంతే.
thank you. కాకపోతే ఇక అవి నేను ఒక్కసారి నాన్న పాట నా ఫేమస్ ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో ఉన్నది అన్న. చినిగిన అంగీలేసిన మా నాయన చిరుత పులోలే వెంచెరా, మహిళ పనే చేసిన మా నాయన మహారాజులే జాదెరా, చినిగిన అంగీలేసిన మా నాయన చిరుతపులోలే వెంచెరా, మైల పనే చేసిన మా నాయన మహారాజోలే జాదెరా, పెద్ద దావఖానలో పుట్టంగానే అరుపు విని మెరుపులాగా మెరిసిపోయేరా, చెంప మీద ముద్దు పెట్టి గుండెకు హద్ది బిడ్డాని గుండెలపై మోసుకునేరా, నే నడవాలని కొని తెచ్చిండు వాకరు, నవ్వాలని అయ్యే అయ్యే జోకరు, నా బాగోగు కోసము తను అయ్యే లేబరు, నాన్నే కదర కనిపించే దేవుడు, చినిగిన అంగీలేసిన మా నాయన చిరుతపులోలే వెంచెరా, మైల పనే చేసిన మా నాయన మా రాజోలే జాదెరా. ఈ పాట వల్ల కొంచెం మన ఫేమ్ వచ్చిందన్న. ఇన్స్టాగ్రామ్ కొంచెం ట్రెండింగ్లో ఉండడం వల్ల. ఇప్పుడు మీరు పిలవని కారణం కూడా అదే పాట.
అవును,
కానీ నేను కూడా కలలో కూడా ఊహించలేదన్న ఇట్లా వస్తా, మీ దగ్గర ఇంటర్వ్యూ ఇస్తా.
లేదు భరత్, అంటే నేను ఏం చేసిన అంటే జనరల్గా ఇన్స్టాగ్రామ్లో చూస్తుంటా, అంటే కొత్త వాళ్ళు ఎవరైనా టాలెంట్ ఉండి సొసైటీలోకి బయటికి రాలేకపోయి వాళ్ళని గుర్తించలేక, నా నా సిద్ధాంతం ఏంటంటే వాళ్ళని వెలికి తీయాలి.
అన్న.
ఆ ఆలోచనతో ఉన్న వాళ్ళు, ఆ నేపథ్యంతో ఉన్న వాళ్ళు తెలిసిపోతుంది, వాళ్ళ వాయిస్లోనే తెలిసిపోతుంది వాళ్ళ వాళ్ళ క్వాలిటీస్ ఏంది, వాళ్ళు ఏంది అనేది.
అవునవును అవునన్న. Thank you thank you thank you so much అన్న.
మంచి ఫ్యూచర్ ఉంది భరత్, నీ వాయిస్లో ఎక్సలెంట్ దమ్ముంది. ఎందుకంటే నాకు అర్థమైపోయింది.
అన్న
బేసిక్గా నాకు పాటలు అంటే చాలా ఇష్టం, పాటలు అంటే చాలా ఇష్టం. అందులో ఈ సెంటిమెంట్ కావచ్చు, తల్లిదండ్రుల గురించి, అన్నదమ్ముల గురించి,
అమ్మ ఈ యాప్ అయితే మంచిగా కనెక్ట్ అవుతాయి అన్న.
ఇవి ఇంకా ఇంకా ఇష్టపడుతుంటా. ఈ జానపదాలు కూడా, ఆ జానపదాలు ఎట్లుంటాయంటే నిజంగా మన నిజ జీవితంలో జరుగుతున్న సంఘటనలాగా.
అవును అవును
ఇప్పుడు నువ్వు వెళ్ళాక ఒక పాట పాడినా చూసినావా, అది గోరటెంకన్న గారిది, కంచిరిగి తీపి ఓలే లచ్చువమ్మో.
అన్న. కంచెరేగి.
ఆయన గొంతు జీరా గొంతు అనమాట.
అవును
ఆయన ఏ పాట పాడినా వాయిస్ని చూడరు, ఆ యొక్క పదాలు లచ్చువమ్మో నీ కంఠమెంత మధురమే లచ్చువమ్మ, పారేటి అలల మీద పండు వెన్నెల రాలినట్టు.
అవును.
అసలు ఆ పదాలు ఎట్లుంటాయంటే మనిషిని ఇట్లా లేపుతుంటుంది అనమాట.
<laughs> ఇక పదాల డెప్త్ అట్లుంటుంది అన్న.
ఎస్,
అయినా వాయిస్కి అది సూటబుల్గా ఉందో లేదో ఎవరు చూడరు, కానీ ఆ పదాలు ఉంటాయి కదా, అవి ఎన్నిసార్లు విన్నా కూడా బోర్ అనేది ఉండదు.
అవును, అంతే. ఆయన పాటలు చాలా వరకు గల్లీ చిన్నది కావచ్చు, ఇంకోటి ఏదో అదేంటి సంత మా ఊరి సంత, ఇట్లా చెప్పుడు చాలా ఉన్నాయని.
అవునవును.
ఆ లచ్చువమ్మ పాట చాలా సూపర్ సాంగ్ అది.
అది ఇప్పుడు
మస్తు మంది నేను చాలా ప్లేస్లో చూసాను, కొందరికి పాడొస్తుంది, కొందరికి పాడరాదు. కానీ అదే నీ ఫార్మాట్ అంతా డిఫరెంట్ నిజంగా.
అవునన్న.
ఆయన ఇంకా లాల పాడుతుంటే నువ్వు ఇంకా లాల పాడుతున్నావు.
<laughs>
అరే గొర్రెటెంకాని ఇట్లెందుకు వాళ్ళే అప్పుడు అనిపిస్తుంది నాకు, నిజం అట్లే అనిపిస్తుంది.
Thank you, thank you so much అన్న.
ఇంకా అంటే ఈ లవ్ ఫెయిల్యూరు ఇవి ఈ సెంటిమెంట్స్ కాకుండా ఒక ఫోక్ స్టైల్లో కావచ్చు, భక్తి గీతాలు కావచ్చు.
నా భక్తి గీతాలు అంటే నార్మల్గా మనం ఎక్కడైనా వినాయకుడు ఎక్కడైనా మనం పూజ స్టార్ట్ చేయాలన్నా, ఏ ఈవెంట్ స్టార్ట్ చేయాలన్నా మనకి ఇక వినాయకుడు కదా అన్న.
మొదటి పూజ కానీ అవును,
ఒకటి వినాయకుని పాట పాడు.
ఓకే,
బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్య, ముజ్జగలు ఏలెగన్ని మూల గణపయ్య శరణు గణేశ శరణాలయ్య, బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్య, ముజ్జగలు ఏలెగన్ని మూల గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా, పంబనది తీరాన కొలువు ఉన్నవయ్యా శరణు గణేశ శరణాలయ్య, పంచగిరి వాసునికి తోడుగున్నవయ్యా శరణు గణేశ శరణాలయ్యా, ఏకదంత గణనాథ శివ గౌరీ తనయ రావయ్యా, ఎండి కొండ విఘ్నేశ మా విఘ్నాలన్నీ బాపయ్యా, బుజ్జి బుజ్జి స్వామి బుజ్జి బుజ్జి గణపయ్య బుజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్య, ముజ్జగలు ఏలెగన్ని మూల గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా.
సూపర్ భరత్. ఈ మనం వినాయక ఉత్సవాలప్పుడు, నవరాత్రుల ఉత్సవాలప్పుడు
నార్మల్గా అది మనం మళ్ళా ఆ సరౌండింగ్స్ ఉన్న దగ్గర మనం పోతేనే ఈ పాట పాడితేనే కొంచెం మంచి ఊపు ఉంటుంది. అడోళ్ళు పాడతాన్న.
పాడతావా?
మా ఇంటి దగ్గర వినాయకుడు ఉంటాడు, మన బబ్బులన్న, జోరికే రమేష్ అన్న, లడ్డు అన్న, ప్రశాంత్ అన్న వాళ్ళ ఆధ్వర్యంలో వినాయకుని పెడతారు.
ఈ వినా ఓకే
ఇక వాళ్ళు మనకు భజనకైనా ఇక మన యూత్లా కలిసిపోతాం అన్న.
ఓకే.
అట్లా
అంటే ఇక వినాయకుని ప్రోగ్రామ్స్కి అన్నీ అటెండ్ చేస్తావు.
పాడతా పాడతా అన్న.
ఓకే, ఇక ఖచ్చితంగా భరత్ వచ్చిందంటే బుజ్జి బుజ్జి కదా.
ఇక భరత్ ఉన్నాడంటే ఆడ ఆ సరౌండింగ్స్ మొత్తం ఆడోళ్ళైనా ఎవరైనా ఆంటీలైనా అమ్మాయిలైనా దగ్గర అక్కడికి ఉంటారు. ఇంకా
అంటే ఎక్కువ ఏ పాటలు పాడేది అక్కడ వినాయకుని దగ్గర?
వినాయక ఇట్లా పాడేదన్న.
ఇదొకటి.
ఇట్లా అంటే మెసేజ్ సాంగ్స్ పాడేది. ఇప్పుడు ఈ మధ్యలో కడుపు I mean pregnancy అమ్మాయిలు అనంగానే కడుపు తీసుకోవడాలు ఈ మధ్యలో బాగా జరుగుతున్నాయి కదా అన్న.
ఓకే, అవును అవునవును.
ఒక్కసారి మధుప్రియ గారి పాట మీకోసం ఒక్కసారి.
ఓకే,
ఆడపిల్ల బ్రతుకు అరిటాకు చందమాయో దేవుడా, నువ్వే రాసిన లోకమే చేసిందా చెప్పు బ్రహ్మదేవుడా, ఆడపిల్ల బ్రతుకు అరిటాకు చందము అయ్యో దేవుడా, నువ్వే రాసిన లోకమే చేసిందా చెప్పు బ్రహ్మదేవుడా, కడుపులో పిండము కదిలాడుతుండగా ఆ గడియలో అమ్మ ఆనందపడుతుంది, దవాఖానకు నాన్న తీసుకెళ్ళినప్పుడు స్కానింగులో ఆడబిడ్డని తెలిచిరి, విజ్ఞాన కాలంలో అజ్ఞానం చేస్తిరి అయ్యో దేవుడా, కడుపులో పిండాన్ని కత్తులతో చంపితిరి ఎట్ల బ్రహ్మదేవుడా, ఆడపిల్ల బ్రతుకు వరిటాకు చందమ అయ్యో దేవుడా, నువ్వే రాసిన లోకమే చేసిందా చెప్పు బ్రహ్మదేవుడా. ఇట్లున్నా ఈ మధ్యన
అయితే భరత్, నిజంగా ఈ స్కానింగ్ చేసి ఆడపిల్ల మగపిల్ల అని తెలుసుకొని చేయటం ఒక క్రెడిట్ మిలిగిపోయింది మధుప్రియకు.
ఘోరం అన్న అదైతే. అవును,
ఎట్లా అంటే అమ్మాయి ఆడపిల్లకు సంబంధించిన ప్రతి సబ్జెక్ట్ కదా, ఏ నుంచి అంటే అమ్మా నన్ను అమ్మకే అన్న కానించి
అబ్బా డెప్త్గా తీసుకుంటుంది. ఆడపిల్లనమ్మ నేను ఆడపిల్లను, ఇప్పుడు ఇది ఒకటి.
ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లను, ఇదొకటి, ఇది చాలా ఉన్నాయి అమ్మాయి చేసినాయి.
అవును,
హండ్రెడ్ పర్సెంట్ నిజంగా కొందరికి అంటే పేరెంట్స్ విషయంలో, అమ్మ నాన్న విషయంలో ఒక సింగర్గా భరత్ మెసేజ్ చేయాలనుకుంటే ఏం చెప్పగలుగుతారు తల్లిదండ్రుల విషయంలో?
నేను ఒకటే అన్న, వాళ్ళు చెప్పింది మనం వినకున్నా మంచిదే, కానీ మనం సచ్చే వరకు వాళ్ళ పేరు పోగొట్టొద్దు.
ఓకే,
నువ్వు గొప్పగా బతకకున్నా పర్లేదు, కాకపోతే పలానా పేరెంట్స్ వాళ్ళ కొడుకు లంగా దొంగనే పేరు రాకుండా వాళ్ళకి నువ్వు సంపాదించకుండా మంచిదే, నువ్వు కోట్లు తీసి వాళ్ళకి ఇవ్వకుండా మంచిదే, కానీ వాళ్ళు నువ్వు ఉన్నంత వరకు వాళ్ళ పేరు కాబడితే సరిపోతుంది అన్న.
దానికి ఆనందపడతారంటారు తల్లిదండ్రులు.
హండ్రెడ్ పర్సెంట్ అన్న. కాకపోతే ఆ ఒక్క పూట మందం పక్క వాళ్ళని చూసి నా కొడుకు అయ్యో ఎందుకు ఎదుగుతలేడు అని బాధపడతారు, కానీ వాళ్ళ కొడుకులాగా నా కొడుకు దొంగ కాదు లంగ కాదు అని కూడా అది కూడా రిగ్రెట్ అది కూడా ఫీల్ అవుతారు కదా అన్న.
అవును, అది కూడా ఆప్షనే. అయితే భరత్ని నేను అడిగిన ఎన్ని క్వశ్చన్స్లలో ఎక్కువగా తండ్రి మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించి నాన్న కోసం పాడిన పాటలు నీ ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, ఇప్పుడు ఇంటర్వ్యూలో కావచ్చు, అవే ఎక్కువ ఉన్నాయి.
అవునా అవునా,
నేనేమడుగుతున్నంటే అమ్మ కోసం ఒక పాట మా కోసం.
ఓకే అన్న, కంపల్సరీ పాడతా
ఎందుకంటే మన దార్వి స్టూడియోలో
అన్న.
ఇది ఉంది ఇది లేదు అనే యాక్టివిటీస్ ఉండొద్దు, మన ఛానల్లో అన్నీ ఉండాలనేదే మన సిద్ధాంతం.
ఓకే అన్న.
ఈ కాన్సెప్ట్ ఎంచుకోవడానికి కూడా కారణం ఏంటంటే, నీకు వెళ్దా ఇంతకుముందు కూడా చెప్పిన ఏమనంటే చాలా వరకు వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళ స్వలాభాల కోసం చేస్తున్న యాక్టివిటీస్ ప్రోగ్రామ్స్ ఎన్నో ఉన్నాయి.
అన్న
కానీ Dharvi studio చేస్తున్న ప్రయత్నం ఏంటంటే నేనున్న ఈ సొసైటీకి ఒక మెసేజ్ ఇస్తా అనే ఆలోచనతోటి వాళ్ళ టాలెంట్ని బయటికి తీయలేక సతమతం అవుతున్న వాళ్ళ కోసమే మన Dharvi studio.
అవును అవునన్న.
ఇంకో గొప్ప గొప్ప వాళ్ళని ఇంట్రడక్షన్ చేసేది ఉంది. ఇన్ని రోజులు మేమెందుకు చేయలే వీళ్ళనని ఆశ్చర్యపోయే సందర్భాలు ఇంకా ముందు ముందు రాబోతుంటాయి మన స్టూడియోలో. ఆ ప్రయత్నం నెక్స్ట్ చేయబోతున్నాం. కాబట్టి మనం ఈ కాన్సెప్ట్ తీసుకున్నాం. మన ధార్వి స్టూడియోకు మన భరత్ ద్వారా ఒక అమ్మ సాంగ్ పాడాలని నా కోరిక.
ఓకే. అమ్మా నీ ప్రేమను నేనెట్లా తీర్చేదే, తల్లి నీ ప్రేమను ఎంత వర్ణించేదే, రాతరస బ్రహ్మైనా అమ్మకు కొడుకేగా, అమృతం ఎంతున్నా నీలో సమమౌనా, అమ్మా నీ త్యాగం చెరగని చరితేనమ్మా, తొమ్మిది నెలలు మోసినావు, పెగు తెంచి ఊపిరోదినావు, అమ్మా అమ్మా నీ రుణము నేనెట్లా తీర్చేదే, తల్లి నీ ప్రేమను ఎంత వర్ణించేదే.
సూపర్. ఎప్పుడన్నా అమ్మ ముందు పాడిన సందర్భం ఉందా ఇది?
ఆ పాడిన ఇన్స్టాగ్రామ్లో కూడా ఉంటుంది అన్న. అమ్మ ఏడుతుంది, నేను పాడితే ఏడుతుంది అన్న, వాటిగా ఆమె ఎమోషనల్ అవుతుంది.
ఏమన్నా ఏమనేది అమ్మ? ఓకే భరత్, ఒక్కటి ఫోక్ సాంగ్ అంటే ఎట్లంటే డీజే వర్షన్ ఆ స్టైల్లో ఉన్న సాంగ్ ఒకటి మాకు.
పాడు. ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు యూట్యూబ్లో మనది ఒకటి ఫేమ్ అవుతుంది అన్న, రెడ్డి ఆ రెడ్డి నీ మీద మను సాయరో, అది ఫీమేల్ వర్షన్లో వాళ్ళు రాసుకుని పాడారు. ఇది ఎప్పుడు ఎందుకంటే నేను చిన్నప్పుడు పాడేది ఈ పాట. సందులో సంసారి వెగడ్డి వాగులో వగలాడి వెగడ్డి, సందులో సంసారి వెగడ్డి వాగులో వగలాడి వెగడ్డి, గడ్డి ఆ గడ్డి ఓ గడ్డి నీ మీద మను సాయనే, జరు పూసల గడ్డి గడ్డి నీ మీద మను సాయనే, గడ్డి నీ మీద మను సాయనే, గడ్డి నీ మీద మను సాయనే. మోపు గడితే మోపుకు రావు, కూత పెడితే కోతకు రావు, మోపు గడితే మోపుకు రావు, కోత పెడితే కోతకు రావు, గడ్డి ఆ గడ్డి అరే గడ్డి నీ మీద మను సాయనే, జరు పూసల గడ్డి గడ్డి నీ మీద మను సాయనే, గడ్డి నీ మీద మను సాయనే, ఆ గడ్డి నీ మీద మను సాయనే, సందులో సంసారివే గడ్డి వాగులో వగలాడివే గడ్డి. ఇట్లా.
ఓకే సూపర్ భరత్, నువ్వు గొప్ప స్థాయికి ఎదగాలని మా Dharvi studio తరపుగా నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా Bharat.
Thank you, thank you so much అన్న.
గొప్ప స్థాయికి ఖచ్చితంగా వెళ్తావు, మా బ్లెస్సింగ్స్ ఉంటాయి.
అన్న Thank you అన్న.
సో మీలాంటి వాళ్ళని మేము ఎంకరేజ్ చేయడానికే ఉన్నాం కాబట్టి thank you, thank you so much. నీ సమయాన్ని కేటాయించి మేము పిలవగానే వచ్చినందుకు నా మనస్ఫూర్తిగా Dharvi studio నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం భరత్.
అన్న thank you అన్న.